ఈ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వకండి, లాస్ట్ వరకు చూడండి. నిజంగా ఇందులో మా వదిన ఎలా ఎంజాయ్ చేసింది, పార్క్ మొత్తంలో మా వదిన హడావిడే ఉంది. మేము ఎట్లా బయలుదేరి వెళ్ళినాం, ఎవరెవరం వెళ్ళినాం, ఆ పిల్లలకి టూ డేస్ హాలిడేస్ వచ్చింది కదా, సో అందుకే పార్క్కి వెళ్దామని అయితే అనుకున్నాం. ఎక్కడ ఏంటి అనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని నేనైతే అనుకుంటానండి. పిల్లలందరికీ సండే మండే హాలిడేస్ ఉన్నాయి కాబట్టి మేమైతే సండే పార్క్కి వెళ్దామని అనుకున్నాము. ముందు రోజు అయితే అనుకున్నాం అన్నమాట అందరం కలిసి వెళ్దామని. బట్ తర్వాత కొంతమంది మేము రాము అది ఇది అని అన్నారు. అంతా మా కాలనీ వాళ్ళమే వెళ్దామని అనుకున్నాము. ఫైనల్గా అయితే కొంతమంది టూ త్రీ ఫ్యామిలీలు కలిసి అయితే వెళ్ళినాము. ముందు రోజు అనుకున్నాము, కానీ ఇంకా వస్తారు రారు అన్న డిస్టర్బెన్స్లో అయితే ఫుడ్ గురించి అయితే ఏం ఆలోచించలేదన్నమాట. సో మేమైతే మా అత్తమ్మ చూసారు కదా, అటుకులు అయితే ఒక కేజీ తీసుకొచ్చి చేసింది. అంటే అక్కడికి వెళ్ళినాక టైం పాస్గా తినొచ్చు అని. ఇంకా అలాగే హన్నుకైతే మంచిగా అన్నం తీసుకెళ్ళినాము. ఎప్పుడు ఆకలి అవుతుందో తెలియదు కదా, కొన్ని ఫ్రూట్స్ బిస్కెట్స్ అలా తీసుకొని అయితే వెళ్ళినాము. ఇంకా తలా ఒకటైతే తీసుకొచ్చినారు అందరూ. ఇంకా నార్మల్గా మార్నింగ్ మేము బయలుదేరే టయానికి యాక్చువల్లీ టెన్కి అనుకున్నాము, కానీ టెన్కి ఎవరికి వీలు అవ్వలేదన్నమాట. అక్కడికి వెళ్ళేసరికి అయితే వన్ ట్వెల్వ్ థర్టీ వన్ అయింది. ఇక్కడ నుంచి ట్వెల్వ్కి ఏమో బయలుదేరినాము. ట్వంటీ మినిట్స్ అట్లా పట్టింది అంతే. ఇక్కడ మాకు దగ్గరలోనే ఏఎస్ఓఆర్ నగర్లో అనమాట ఈ పార్క్ ఉన్నది. పార్క్ పేరు లూడోనో సంథింగ్ ఏదో ఉంది పార్క్ పేరు అయితే. చాలా బాగుంది లోపల. ఇంకా ఇవన్నీ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయంట. ఎంట్రీ టికెట్ అయితే టెన్ రూపీస్ ఉంది. చాలా బాగా అనిపించింది. మొత్తానికి అయితే పిల్లలు బాగా ఎంజాయ్ చేసిర్రు. ఎందుకనంటే ఆడుకోవడానికి అయితే ప్లేస్ చాలా బాగుంది. ఇంకా సరదాగా అందరు వస్తారు కదా, టూ డేస్ హాలిడేస్, చాలా మంది వచ్చారు అక్కడికి. ఎంట్రీలో మేము వచ్చేటప్పుడు అయితే ఒక ముగ్గురు సీరియస్ గా డాన్స్ అయితే ప్రాక్టీస్ చేస్తారు. సిస్టర్స్ చాలా బాగా చేస్తారు. బాహుబలి మూవీలో అదేదో సాంగ్ ఉంటది చూడండి, ముగ్గురు గర్ల్స్ ఉంటారు, ఆ సాంగ్ అయితే ప్రాక్టీస్ చేస్తారు. వీడియో తీసుకొచ్చా అని అడగగానే నవ్వింది ఆమె, అంతే ఏమనలేదు. వీడియో అయితే తీసుకున్నా. చూస్తున్నారు కదా, లాస్ట్ వీక్ మా వదిన వాళ్ళు వచ్చినప్పుడు అయితే ఇవన్నీ ఉండేనంట. బట్ ఇప్పుడు అవన్నీ ఇప్పుడు వచ్చే సమ్మర్ కదా కాబట్టి అంతా కన్స్ట్రక్షన్ నడుస్తుందంట. సో వెళ్తారా వెళ్ళారా మీ ఇష్టం. ఎంట్రీ టికెట్ తీసుకొని లోపలికి వెళ్తే అవన్నీ అయితే లేవు అని ముందే చెప్పారు. కానీ మేమైతే టికెట్ తీసుకున్నాం, టెన్ రూపీసే కదా అని. మామూలుగా ఇవైతే ఉన్నాయి, ఒకటి రెండు ఉయ్యాలలు, ఇదొకటి. బాగానే ఎంజాయ్ చేసినాం పోయినందుకైతే. పిల్లల కంటే ఎక్కువ మేమే ఎంజాయ్ చేసినాం. నిజంగా చెప్పాలంటే నాకైతే ఈ ఉయ్యాలు ఉంటే చాలు, ఇంకేదొద్దు. అలా సరదాగా కాసేపు అయితే రిలాక్స్ అయినా నేనైతే. హన్నుగాడైతే మొత్తం ఇంకా అత్తమ్మతోనే ఉన్నాడు. గ్రౌండ్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇంకా మొత్తం మేమైతే అందరం వీడియోస్ ఫొటోస్ ఇదే పిచ్చి. ఇంకా నేనైతే మొత్తం వీడియోస్ తీసుకుంటూనే ఉన్నా. మా వదిన అయితే గడికి తిడుతూనే ఉంది, ఏందే ఒకటే వీడియోస్ ఎంజాయ్ చేయి అది ఇది అని.
ఇంకా అక్క వాళ్ళు అయితే ఇది ట్రై చేసిర్రు. వామ్మో, నేనైతే ట్రై చేయడానికి చేసినా కానీ నా వల్ల అయితే అస్సలు అవ్వలేదు. కొంచెం పోగానే ఆ పైపులు అనేటివి స్లిప్ అయినాయి. ఎక్కడ పడిపోతున్నా అని నేనైతే ఫుల్ భయపడ్డా. నిజంగా నాకైతే కాలు స్లిప్ అయింది తెలుసా, చాలా అంటే చాలా భయం వేసింది. ఓరమ్మో నేను ఎట్లా దిగాలని అనుకుంటుంటే మెల్లిమెల్లిగా మా వదిన అయితే దింపింది. అసలే నాకు ధైర్యం చాలా తక్కువ, అలాంటి సాహసాలు చేయను. బట్ వాళ్ళు ఎక్కారు కదా నేను ఎందుకు ఎక్కనని ట్రై చేసిన, కానీ అవి పైపుల్లాగుండి చాలా స్లిప్ అయినాయి. నిజంగా వీళ్ళు ఎట్లా ఎక్కిర్రో ఏమో, నాకైతే భయం వేసింది. అసలే మనం కొంచెం వెయిట్ ఎక్కువ, ఇంకా అలాంటివి ట్రై చేసినాం అనుకో పడితే అంతే సంగతి. దిగినాక కాసేపటి దాకా నేనైతే అస్సలు రిలాక్స్ అవ్వలేకపోయినా, ఫుల్ అంటే ఫుల్ భయమైంది అనమాట. ఇంకా చూడండి మా వదిన అయితే ట్రై చేస్తుంది, అసలు భయపడే దేనికి, అసలు చాలా బాగా ట్రై చేసి ఫైనల్ గా అయితే పైనకి ఎక్కేసింది. ఏదైనా చేయాలంటే నిజంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ధైర్యం ఉండాలి, ఆ తర్వాత చేస్తామన్న కాన్ఫిడెన్స్ ఉండాలి, లేకపోతే అసలు చెయ్యొద్దు. ఫైనల్ గా అయితే మా వదిన ఎక్కింది, అక్కడికి ఎక్కి ఎంజాయ్ చేస్తుంది. నన్ను అంటుంది ఎక్కలేకపోయినావు కదనే అని. నిజంగా నాకైతే చాలా భయం వేసింది స్లిప్ అయితే ఏమో అని. తర్వాత పిల్లలు కూడా మేము చక్కగా ఎక్కినారు. అందుకే నాకు ఉయ్యాల తప్ప ఏది నచ్చదు, అది రిలాక్సింగ్ గా ఉంటది ఊగినా కూడా. ఇంకేది నేనైతే ట్రై చేయను, నాకు చాలా భయం. చెప్పినా కదా ఈ జర్నీ మొత్తంలో మా వదిన అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది, అలాగే పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా అక్కడైతే శ్రేయ పాప వాళ్ళ మమ్మీ కాసేపు ఉయ్యాల ఊగింది, తర్వాత శ్రేయ పాప ఎక్కుతుంది. హన్నుని కూడా ఎక్కిద్దామని అనుకున్నాం కానీ మొన్న లాంగ్ వీడియో చూసారో లేదో, రత్నాలయం వెళ్ళినప్పుడు కూడా ఆ టెంపుల్లో కూడా ఇలాంటివన్నీ ఉన్నాయి. హన్ను అక్కడైతే చాలా బాగా ఎంజాయ్ చేసిండు. అక్కడ కూడా అంతే, మా బావ ఇది ఎక్కుతావు అది ఎక్కుతావు నీకెందుకు అది ఇది అని అంటుండే. ఉయ్యాల మాత్రం చాలాసేపు ఊగిన అక్కడ కూడా, ఎందుకంటే నాకు అది ఇష్టం. ఇక్కడ శ్రేయ పాప అయితే బాగా ఎంజాయ్ చేస్తుంది. ఇంకా తర్వాత అయితే మా హన్ను బాబు కూడా ఉయ్యాల ఎక్కించినాం అనమాట. అత్తమ్మతో పాటు వాడిని కూడా. మా అత్తమ్మ అయితే నవ్వుతుంది. ఇలా ఎక్కడికన్నా వెళ్ళాలంటే మా అత్తమ్మ అయితే మా అందరికంటే ఫాస్టే ఉంటుంది, చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది మాలాగే. హన్ను కూడా ఎంజాయ్ చేస్తుండు ముద్దుగా. ఇక్కడైతే ఖాళీ ప్లేస్ చాలా ఉంది. హన్ను అయితే మంచిగా ఇక్కడ టెన్నిస్ ఆడుతుండు వాళ్ళ బావ తీసుకొని. పిల్లలకి ఆడుకోవడానికి అయితే మంచి ప్లేస్ అని చెప్పొచ్చు నిజంగా. అందుకే అప్పుడప్పుడు పార్క్ కి ఇలా తీసుకెళ్ళాలి పిల్లల్ని, ఎందుకంటే ఇక్కడైతే ఆడుకోవడానికి చాలా బాగుంది ప్లేస్. ఇంకా శ్రీహ పాప రియాన్ గారు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళ నానితోనే, ఎందుకంటే ఖాళీ ప్లేస్ లో మొత్తం మంచిగా అటు ఇటు ఆడుతూ ఉన్నారు. ఇంకా హన్నుగాడు కూడా భలే ఆడుతున్నాడు. మా వదిన చూడండి మొత్తం టైటానిక్ మూవీలో హీరోయిన్ మాదిరిగా ఫోటోషూట్ చేయించుకుంటుంది అనమాట. అక్కనక్కైతే ఏం ఫోటోలో ఏం షూటింగ్ అంటుంటే మా వదిన అయితే నవ్వుతా ఉంది, మీరు దిగరు నన్ను దిగనియరు అనుకుంటూ. చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది మా వదిన అయితే. ఇంకా మేమైతే ఇక్కడ నుంచి వెళ్ళి మంచిగా ఒక చెట్టు నీడకైతే ప్లేస్ చూసుకొని నిమ్మలంగా అక్కడ కూర్చున్నాం. ఎందుకంటే ఇంకా అప్పటికే ఎండ బాగా ఎక్కువ అయిపోయింది. ఇంకా నీడలో అయితే పిల్లల్ని వేసుకొని కూర్చున్నాము. ఇంకా మా వదిన వాళ్ళైతే రీల్స్ చేద్దామని చెప్పి అక్క వాళ్ళందరూ అయితే అనుకుంటారు. ఏం రీల్స్ చేద్దామని డాన్స్లు అయితే ప్రాక్టీస్ చేస్తారు. ఇంకా మా వదిన అక్కనైతే రీల్స్ కోసం ముందే ప్రాక్టీస్ చేస్తారు. నిజంగా రిహార్సల్ లేకుండా చేస్తే మాత్రం చాలా టేక్స్ పట్టినాయి అనమాట. ఈ డాన్స్ వీడియోలు కానీ నార్మల్గా ఏమన్నా స్కిట్ లాగా చేద్దామని అయితే మేము అనుకొని చేసినాం అనమాట. ఇంకా మా వదిన అయితే మా అత్తమ్మకు కూడా ఇట్లా చేయి ఇట్లా చేయి అని చెప్పి స్టిల్స్ అండ్ డాన్స్ అయితే నేర్పిస్తుంది. ఆ తర్వాత మా అత్తమ్మ మా వదిన కలిసి కూడా రీల్స్ చేశారు. ఇంకా మా హన్నుగారు చూడండి గార్డెన్ మొత్తం తిరిగేస్తున్నాడు. మా హన్నుకైతే పండగ ఇట్లా బయటికి తీసుకెళ్తే అయితే చాలా ఎంజాయ్ చేస్తాడు. ఎందుకు అని అంటే ఎక్కువగా ఇంట్లో ఉంటాం కదా మేమిద్దరమే, అలా సండేస్ సాటర్డేస్ లీవ్ ఉన్నప్పుడు బయటికి తీసుకెళ్తే హ్యాపీగా ఫీల్ అవుతాడు. వాడికి వాళ్ళ నాని ఉండాలి, ఎక్కడికి పోయినా నాని ఉంటే హ్యాపీ ఫీల్ అవుతాడు. వాళ్ళ అత్త వాళ్ళ నాని అట్లా రీల్స్ తీసుకుంటుంటే చూస్తా ఉన్నాడు మా హన్ను దూరంగా కూర్చొని. ఇంకా ఇక ఇక్కడ వీడైతే రియాన్ గాడు, వీడు ఏది చేస్తే అదే చేస్తాడు. హన్నుగాడి ఫ్రెండ్ అనమాట ఆడు. మా అత్తమ్మ మా వదిన అయితే మంచిగా ఫోటోలు రీల్స్ తీశారు. ఇక్కడ చిట్టి తల్లి అయితే కాసేపు అలిగింది, ఎందుకంటే ఆమె కూడా రీల్స్ చేస్తా అని. ఇంకా మా హన్నుగాడు అయితే ఊకిగా పెద్ద బ్యాడ్మింటన్ లెక్కనే ఆ టెన్నిస్ బ్యాట్ పట్టుకొని అయితే ఆడుతా ఉన్నాడు. ఆ తర్వాత మా అత్తమ్మ కూడా కొన్ని స్టిల్స్ అయితే ఫొటోస్ దిగింది. చాలా బాగా ఎంజాయ్ చేశారు. నేను ఒక్కదాన్నే ఈ ఫోన్ తోటే ఎంజాయ్ చేస్తా ఉన్నా వీడియోస్ తీసుకుంటూ. నిజంగా ఎక్కడికైనా వెళ్తే నాకు ఫొటోస్ పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, కానీ ప్రతిదీ క్యాప్చర్ చేయాలన్న ఇంటెన్షన్తో అయితే తీస్తా. ఇంక ఇప్పుడు ఈ యూట్యూబ్ ఒకటి కాబట్టి కంపల్సరీ వీడియో తీసుకోవాల్సిందే. హన్నుగాన్ని అయితే మంచిగా అట్లా కాసేపు ఎక్కించి అత్తమ్మ అయితే తిప్పింది, కానీ వాడు ఎక్కువసేపు ఉండలేకపోయింది. నాకైతే చాలా భయం వేసింది, ఎంబటే దింపిన అనమాట వెళ్ళి. ఇలా పార్క్కి రావాలన్న ఐడియా మాత్రం మా అత్తమ్మదే, ఎందుకంటే టూ డేస్ పిల్లలు ఇంట్లో ఎందుకు బయటికి తీసుకెళ్దాం అలా అని చెప్పి మంచిగా ఎంజాయ్ చేస్తాడు. మా హన్నుగాడి కోసం ఎక్స్పెషల్లీ అయితే వెళ్దామని చెప్పింది, అందుకని పార్క్కి అయితే వచ్చినాము. ఇదైతే సండే రోజు వచ్చినాము. ఎప్పటికీ పోస్ట్ చేస్తానో తెలియదు ఎడిటింగ్ చేసేసరికి. బట్ పిల్లల్ని ఇలా అప్పుడప్పుడు మంచిగా బయటికి తీసుకొస్తేనే వాళ్ళ మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది, మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ సమ్మర్లో అయితే మళ్ళీ ప్లాన్ చేయాలి సేమ్ ఇదే పార్క్, ఎందుకంటే ఆడుకోవడానికి చాలా ప్లేస్ ఉంది. కన్స్ట్రక్షన్ అవుతుంది అని చెప్పాను కదా, అవన్నీ అప్పటికల్లా మంచిగా అయిపోతాయి కాబట్టి మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంకా ఎంజాయ్ చేయడానికి అయితే హోప్ ఉంటుంది. పిల్లలు కూడా మంచిగా సమ్మర్ హాలిడేస్లో అయితే ఎంజాయ్ చేస్తారు. ఎవరైనా ఏఎస్ఓ నగర్లో దగ్గరలో ఉన్న వాళ్ళైతే వెళ్ళండి ఈ పార్క్కి, చాలా బాగుంది ఉన్నంతసేపు అయితే. నిజంగా అక్కడ దగ్గర ఉంటే బాగుండు, డైలీ ఈవినింగ్ వెళ్ళే వాళ్ళం అనిపించింది నాకైతే. చాలా బాగుంది పార్క్ అయితే. ఇంకా మా హన్నుగాడు అయితే ఏదో ఒకటి పొట్టలు వేస్తూనే ఉంటాడు, ఆకలి అయితే అస్సలు ఆగడు నాలాగా. ఇంకా మా అత్తమ్మ అయితే అద్దాలు పెట్టి అలా ఇలా స్టిల్స్ దింపుదామని రెండు మూడు డ్రెస్సులు కూడా తీసుకెళ్ళినాం, కానీ హన్ను అస్సలు కోఆపరేట్ చేయలేదన్నమాట, ఏడ్చాడు. ఇంకొద్దులే అని చెప్పేసి మామూలుగా ఫొటోస్ అయితే దింపినాం. మేము వెళ్తున్నాం అనగానే ఇంకా మా పక్కన వాళ్ళకైతే చెప్పినాం. నిజంగా మా కాలనీ వాళ్ళైతే ఇలాంటి విషయంలో అందరూ యూనిటీగా ఉంటారు. ఎక్కడికైనా వెళ్దామన్నా ఏమన్నా చేద్దామన్నా ఒకరిద్దరు అలా ఇలా అన్నా కానీ నిజంగా అందరం అయితే కలిసిమెలిసి అయితే వెళ్తాము. మంచి ఇలాంటి ప్లేస్ ఏంటంటే అందరూ గల్లీ నిండా పిల్లలే ఉన్నారు, ఎంజాయ్ చేస్తారు కదా అన్నట్టుగా అందరం కలిసి అయితే వచ్చామన్నమాట. ఇలా చాలా బాగా ఆడుతున్నారు పిల్లలు. ఇంకా టూ త్రీ ఫ్యామిలీసే వచ్చినారు, మిగతా వాళ్ళైతే అవైలబుల్లో లేకుండే. సో మా పిల్లలైతే ఇలా ఎంజాయ్ చేస్తున్నారు. మేము కూడా ఇదొకటి మా అత్తమ్మ అటుకులు తెచ్చింది కదా, అవి తింటూ అయితే అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఆ తర్వాత ఇంకా Hannu అయితే గ్రౌండ్ మొత్తం తిరుగుతూ ఉన్నాడు, వాడు వెనకాల పరిగెత్తలేకపోయినా. ఇంకా మా చిట్టి తల్లి అంటుంది, ఊరికే నువ్వే వీడియోస్ తీస్తూ ఉంటావు, ఒక్క వీడియోలో కూడా నువ్వు ఉండవత్తా, ఈసారి నేను తీస్తా, నువ్వు హన్నుని పట్టుకొని అలా నడుచుకుంటూరా, కాసేపు హన్నుతో నువ్వు ఆడు, నేను వీడియో తీస్తా అని అన్నదనమాట. ఇది కూడా కరెక్టే కదా, మన వీడియోలో మనం లేకపోతే ఇలా అని చెప్పేసి మా కోడలికి ఫోన్ ఇచ్చి అయితే నేను ఇలా కాసేపు అలా కూర్చున్నా. రెండు మూడు ఫొటోస్ కూడా తీసింది. చెప్పిన కదా ఎక్కడికైనా వెళ్తే ఎంజాయ్ అలా చేయడం అంత ఇంట్రెస్ట్ ఉండదు, బట్ ఏదైనా క్యాప్చర్ చేయడం అయితే చాలా ఇంట్రెస్ట్ అనమాట. పిల్లలందరూ ఆడి ఆడి అలసిపోయారు. ఇంకా కాసేపు తిందామని చెప్పేసి అత్తమ్మ అయితే అటుకులు అందరికి వేస్తుంది. ఇంకా వీళ్ళైతే పులిహోర అన్నం తెచ్చిర్రు. నేనైతే పచ్చి పులుసు ఆ రోజు స్పెషల్ అనమాట. Hannu ఎప్పుడు ఆకలి అవుతుందో తెలియదని రెండు బాక్సులు అయితే తీసుకొని వెళ్ళిన, అలాగే ఫ్రూట్స్ కూడా తీసుకొని వెళ్ళిన. అవైతే అందరం షేర్ చేసుకొని అయితే తింటున్నాము. ఇంకా అసలు ముందు రోజే అనుకుంటే మాత్రం మంచిగా అందరం ఏదో ఒకటి స్పెషల్ వండుకొని వస్తే బాగుండు, బిర్యానీ గిట్లా మంచిగా ఇట్లా చెట్ల కింద తింటే బాగుంటుంది అని అనుకున్నారు. మళ్ళీ నెక్స్ట్ టైం ఎక్కడికైనా చెట్ల కిందికి వంటలు చేసుకొని అక్కడే వెళ్ళి వంటలు చేసుకొని అన్నా, లేదంటే తలా ఒకరు ఏదైనా ఐటెం చేసుకొని వెళ్దామని అయితే ప్లాన్ చేసుకున్నారు. చూడాలి, సాటర్డే సండే టూ హాలిడేస్ మా అత్తమ్మకి ఎప్పుడు వస్తాయో టూ డేస్ అప్పుడు పక్కా ప్లాన్ చేసుకుందాం అని అయితే అనుకుర్రు. మా అత్తమ్మ అయితే రొయ్యల కూర చేసింది, చాలా ఇష్టం మా అత్తమ్మ కూడా. అయితే ఇంటి దగ్గర తినలేదని చెప్పేసి మంచిగా తీసుకొచ్చుకుంది అక్కడికి. అక్కడ కలుపుకొని ఆ పక్కన అత్తమ్మ మా అత్తమ్మ అయితే షేర్ చేసుకొని తింటున్నారు. ఆ తర్వాత తిన్నాక పిల్లలు ఇద్దరు అయితే ముద్దుగా ఇలా ఆడుతున్నారు. వీళ్ళిద్దరు రీల్స్ చేద్దామని చెప్పి ప్రాక్టీస్ చేస్తారు. శ్రేయ పాప, చిట్టి పాప. మంచిగా ఆడపిల్లలు ఎందుకో ఇట్లా రెడీ ఎట్లా రెడీ అయినా క్యూట్ గా అనిపిస్తారు. నాకైతే ఈ పిల్లలిద్దరు చాలా ఇష్టం. తర్వాత బాయ్స్ అయితే ఖోఖో కబడ్డీ ఆడుకుంటారు చిన్నపిల్లలు. హన్నుగాడు వాళ్ళ నాన్న ఏమో టెన్నిస్ ఆడుకుంటారు, భలే ఆడుకుంటారు. మా అత్తమ్మ అయితే హన్నుగాడితో ఈ టూ త్రీ డేస్ హాలిడేస్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఇంకా తర్వాత డ్యూటీకి వెళ్తే వాడు ఎలా ఉంటాడో ఏమో అని అంటా ఉంది. మంచిగా ఇద్దరైతే మంచిగా ఎంజాయ్ చేసిర్రు పార్కులో. ఆ తర్వాత పిల్లలందరూ రన్నింగ్ రేస్ పెట్టుకున్నారు, ఖోఖో కబడ్డీ లాంటివి అయితే ఆడినారు. నేనైతే దేనిలో పార్టిసిపేట్ చేయలేదు. మా వదిన అయితే మళ్ళీ తిడుతూనే ఉంది. ఇంకా వాళ్ళిద్దరైతే రీల్స్ చేస్తామని చెప్పేసి డాన్స్ ప్రాక్టీస్ చేస్తారు, చిట్టి అండ్ మా వదిన. నాకేమో డాన్స్ కూడా రాదాయే, చేద్దాము చేద్దామని అంటే నాకు డాన్స్ కూడా రాదనమాట. ఎలా చేయాలి చెప్పండి. మా వదిన అయితే అగో చూసి నేర్చుకో అని చెప్పి ప్రాక్టీస్ చేపిస్తుంది. ఎగరడం నాకు మొత్తమే రాదు, ఇంకా సాంగ్స్కి స్టెప్లు వేయడం అసలుకే రాదు. మరి ఏమొచ్చు నీకు, ఇంకా వీడియో తీసుకుంటొచ్చా ఆడిడా అని అంటుంది మా వదిన. నువ్వు ఎన్నైనా అనుకో అమ్మా, నాకైతే ఏది రాదు, చేస్తారా మంచిగా వీడియోస్ తీస్తాను అని చెప్పిన. పిల్లలందరూ బాగా ఆడి ఆడి అలసిపోయారు. ఇంకా ఎక్కడోళ్ళు అక్కడ కూర్చుర్రు. మా చిట్టి పాప అయితే హన్నును ఆడిపిస్తుంది. Hannu వాళ్ళ బావ అయితే ఆ ఆడుకొని ఆడుకొని హన్నుని పట్టించుకుంటాడని హన్నుగాడు ముద్దుగా వాళ్ళ బావ దగ్గరికి వెళ్ళి ముద్దులు పెడుతుండు. తర్వాత అయితే ఇట్లా అక్క వాళ్ళిద్దరు కలిసి ఏదో రీల్ చేద్దామని చెప్పి ఆ సాంగ్కి అయితే ప్రాక్టీస్ చేసుకుంటున్నారు. నిజంగా త్రీ ఫోర్ టేక్స్ చేసినారు. ఆ తర్వాత అయితే పర్ఫెక్ట్గా చేసిర్రు. ఇంకా పిల్లలైతే ఆ దాగుడు ముత్యాలు అంటే చున్నీ కట్టుకొని ఇట్లా ఆడుతున్నారు. మొత్తానికి ఇలా అయితే పార్కులో అందరం కలిసి ఎంజాయ్ చేసాము. నేనైతే చెప్పాను కదా వీడియోస్ తీసుకుంటూ అయితే ఉన్నాను. ఇంకా హన్నునైతే మొత్తం అత్తమ్మే చూసుకుంది. ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి కొంచెం కరెంట్ వైర్లు అక్కడ ఇక్కడ ఉన్నాయి కాబట్టి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు స్టార్టింగ్లోనే టికెట్ ఇచ్చేవాళ్ళు. సో అందుకని పిల్లల్ని అయితే చాలా జాగ్రత్తగా ఇక్కడిక్కడే ఆడుకోమని చెప్పినాము. కన్స్ట్రక్షన్ అయ్యే సైడ్ అయితే వెళ్ళొద్దని చెప్తే పిల్లలు కూడా మా దగ్గరే ఎంచక్కా ఆడుకున్నారు. ఇంకా ఫైనల్గా అయితే అందరం అక్కడ మంచిగా ఎంజాయ్ చేసి మేమైతే ఒక టూ త్రీ రీల్స్ అయితే తీసుకున్నాము. ఇంతకు ముందు చెప్పిన కదా మా ఫ్రెండ్కి ఉంది యూట్యూబ్ ఛానల్ అండ్ మా వదినకు కూడా ఉందని. త్రీ మెంబర్స్ హట్ కాకుండా ఒక్కొక్కరి ఛానల్లో ఒక్కొక్క వ్లాగ్ కోసం అయితే రీల్స్ ట్రై చేసిన, బట్ అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. నిజంగా అవి చేయడానికి అయితే చాలా అంటే చాలా కష్టపడ్డాం. అవి షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా చూడండి. ఇంకా ఇక్కడైతే వీళ్ళు ఫైనల్గా డ్యాన్స్ నేర్చుకొని అయితే ఒక రీల్ అయితే కంప్లీట్ చేసుకున్నారు. మళ్ళీ సమ్మర్లో అయితే అంత కన్స్ట్రక్షన్ అయిపోయినాకనైతే మళ్ళీ ఒకసారి వెళ్ళాలి పార్క్కి, చాలా బాగుంది. మీరు ఎవరైనా దగ్గరలో ఉంటేనైతే విజిట్ అవ్వండి, చాలా బాగుంది. ఫైనల్గా మా అత్తమ్మ మా వదిన అయితే మంచిగా డ్యాన్స్ నేర్చుకుని వాళ్ళు కూడా రీల్స్ అయితే చేశారు. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసినాం మేమైతే. ప్లీజ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఇప్పటి వరకు ఈ పార్క్ని విజిట్ అవ్వకపోతేనైతే ఒకసారి అవ్వండి, చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది. నిజంగా ఎలాంటి టెన్షన్స్ లేకుండా అలా ఒక గంట గడిపితే చాలా బాగుంటది. నిజంగా చూస్తున్నారు కదా మా వాళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేశారో. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ ఫన్నీ అండ్ ఎంటర్టైన్మెంట్గా ఉంటాయి. Please subscribe.